మీకు విషయం చెప్పనా? ఈరోజు క్రైస్తవ్యంలో చాలా మంది అవసరం లేదు అంటే ప్రార్థన మానేస్తారండి. నిజమా ఉత్తిదా మీ మనసును అడగండి. ఇంకా అవసరం ఏమీ లేదు అంటే ఏం రాదు, ఇంకా లోపల నుంచి ప్రార్థన రాదు. అందుకే చూడండి, ఎక్కువ శాతం ప్రార్థన చేయండి అని చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమండి హాస్పిటల్లో ఉన్నామండి ప్రార్థన చేయండి అంటే, హాస్పిటల్లో లేకపోతే ప్రార్థన అక్కర్లేదు. పరీక్షలకు వెళ్తున్నారండి ప్రార్థన చేయండి, పరీక్షలకు వెళ్ళకపోతే ప్రార్థన అక్కర్లేదు. అప్పులు ఉన్నాయండి ప్రార్థన చేయండి, అప్పులు లేకపోతే ప్రార్థన అక్కర్లేదు. సో ఎప్పుడు కూడా మన వాళ్ళు ఏదో ఒక అవసరం ఉంటేనే ఆ ప్రార్థన, ఏ అవసరం లేకపోతే ప్రార్థనతో పని లేదు. ఎప్పుడైనా నేను అనుకుంటాను దేవుని వాక్యం అర్థం కావట్లేదండి, ఎవరికైనా నువ్వు జ్ఞానము కొదువుగానే ఎడల నన్ను అడగవలని అన్నాడు కదా. ఒక రోజు ఒక ఆయన అంటున్నాడు, మా వాడికండి స్కూల్కి వెళ్ళిన లెక్కలు రావట్లేదని ప్రార్థన చేయండి, జ్ఞానం కొదుగుంటే అడగమన్నాడు కదా అన్నాడు. బళ్ళో లెక్కలు రాకపోతే అడగమని చెప్పలేదు దేవుడు. ఇక్కడ నన్ను మాత్రమే అడగనది ఏ జ్ఞానం గురించి? ఆయన జ్ఞానం గురించి. ఆయన జ్ఞానాన్ని తీసుకొచ్చి నువ్వు శ్వాసలకే లెక్కలకే కలపకు. అర్థమైందా? ఎవరికైనాను ఏ జ్ఞానము కొదువుగా అయిన ఎడల నా జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడుగు, లెక్కల జ్ఞానం కొదుగుంటే లెక్కల మాస్టర్ అడుగు, సైన్స్ జ్ఞానం కొదుగుంటే ఇలా సైన్స్ మాస్టర్ అడుగు, దేవుని జ్ఞానం కొదుగుంటే దేవుణ్ణి అడుగు. అందుకే ప్రార్థన.